ఇది ఒక భయానకమైన ఘటననా లేకపోతే బాధనాలా ఏడుపనాలా కూడా నాకు అర్థం కావట్లేదు. ఇంత దిగజారిపోయారు, ఇంత కిందకి దిగజారరు అనుకున్న ప్రతి క్షణం కూడా chandrababu నాయుడు గారు అంతకంతకి దిగజారిపోతూనే ఉన్నారు. నా జీవితంలో నాకు తెలిసిన ఇప్పటి వరకు కూడా పొలిటికల్ లీడర్స్ ఎవరిని కూడా ఇంతలా ఇది చూడలేదు నేను అనమాట. ఇదంతా కాదురా పాయింట్కి రారా అంటే, ఇప్పుడు P4 కింద కార్పొరేట్ సంస్థలు పెద్ద పెద్ద కొన్ని లక్షల మంది బిలియనీర్లు ఉన్నారు. ఆ బిలియనీర్లు అందరూ కూడా దత్తత తీసుకుంటారు. P4 అనే కార్యక్రమం నేను శ్రీకారం చుడుతున్నాను. P4 అనే కార్యక్రమం ద్వారా ఉన్న వాళ్ళు లేని వాళ్ళని దత్తత తీసుకున్నారు. మహేష్ బాబు గారు ఊరిని దత్తత తీసుకొని ఊరిని బాగు చేసినట్టుగా చేస్తారు అని చెప్పేసి చెప్పారు. ఇది ఆల్రెడీ కూడా కార్పొరేట్ సంస్థలు చేసేవే అనమాట. CSR funds అని చెప్పేసి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వాళ్ళు చేసే పనులే ఇవి. ఓకేనా? మీరు బుక్ my షోలో టికెట్స్ బుక్ చేసుకునేటప్పుడు అక్కడ కింద మేము ఇట్లా వాళ్ళు ఏదో కొన్ని అనాథ పిల్లలకు కానివ్వండి, చదువుకునే వాళ్ళకి కానివ్వండి, వాళ్ళు డొనేట్ చేస్తూ ఉంటారు. అది కానివ్వండి, లేదా ఫ్లిప్కార్ట్లో కానివ్వండి, అమెజాన్లో కానివ్వండి, ఇట్లా కొన్ని రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు చేసే కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళు ఇచ్చిన supersix హామీలంట P4 కింద ఆ ధనవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేయాలంట. సరే, అదే దరిద్రమైన విషయం అనుకుంటే ఇంకో దరిద్రమైన విషయం ఏంటంటే, సచివాలయం ఉద్యోగులు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన 6 నెలల్లో సచివాలయం ఉద్యోగాలు ఇచ్చారో ఆ సచివాలయం ఉద్యోగులకు సంబంధించి వాళ్ళు 1,30,000 మందిని ఆయన రిక్రూట్ చేసి పెడితే, ఇదే విషయాన్ని chandrababu నాయుడు గారు కూడా ఎలక్షన్స్ టైంలో ఆయన చెప్పారు. సచివాలయం ఉద్యోగులు ఉన్నారు కదా, వాళ్ళు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ఫంక్షన్ ఇవ్వలేరా అని చెప్పేసి ఆయన కూడా చెప్పారు. ఆ 1,30,000 మంది అంట దత్తత తీసుకోవాలంట 3 నుంచి 5 కుటుంబాలని. చూడండి, ప్రజాశక్తి పేపర్లో వచ్చింది వాళ్ళ ఏలూరు జిల్లా ఎడిషన్ ఇది. ప్రజాశక్తి ఆదివారం 27 జూలై 2025. దారి తప్పిన P4 ఉద్యోగులే మార్గదర్శకులుగా నమోదు. సచివాలయ ఉద్యోగాలకు 3 నుంచి 5 కుటుంబాలు దత్తత. ప్రభుత్వం చెబుతున్న మాటలకు ఆచరణకు పొంతన కరువు. మార్గదర్శకులు ముందుగా రాక ఉద్యోగులు పేర్లు నమోదంట. బా బా, మార్గదర్శకులు అంటే ఎవరైతే వీళ్ళున్నారో ధనవంతులు, వాళ్ళు రాక సచివాలయం ఉద్యోగుల పేర్లు నమోదు చేస్తా ఉన్నారంట. ఏలూరు జిల్లాలో 77,485, పశ్చిమ గోదావరి జిల్లాలో 64,940 బంగారు కుటుంబాల గుర్తింపు. 30,000 లోపు జీతం ఉన్న సచివాలయం ఉద్యోగికి కుటుంబ దత్తత సాధ్యమేనా? ఉపాధ్యాయులపైన ఒత్తిడి తీసుకొస్తున్నట్టు సమాచారం. ఏమన్నా పద్ధత ఇది chandrababu నాయుడు గారు? ఏమన్నా పద్ధత ఇది? మార్గదర్శకులు ఎక్కడి నుంచి వస్తారు? మీరు ఎన్ని కుటుంబాలు, మీ ఆస్తి 1,00,000 కోట్లు అని చెప్పేసి మీరే స్వయంగా చెప్పడం జరిగింది. నా ఆస్తి 1,00,000 కోట్లు అని చెప్పేసి మీరే స్వయంగా చెప్పారు. యూట్యూబ్లో వీడియోలు ఉంటే చూడొచ్చు.
మీరు ఎన్ని కుటుంబాలను దత్తత తీసుకుంటున్నారు? మీ దేవాంశ్ పైన కూడా నాకు తెలిసి, దేవాంశ్ పైన కూడా ఆయన తెలిసి కొన్ని వందల కోట్లు ఆయన దేవాంశ్ పైన ఉన్నాయి ఆస్తులు. ఎలక్షన్ అఫిడవిట్లో చూడొచ్చు మీరు, నారా లోకేష్ గారి ఎలక్షన్ అఫిడవిట్లో ఆయన ఆస్తులు చూడొచ్చు. మీరెన్ని లక్షల కుటుంబాలు తీసుకుంటున్నారు? సరే, ఎన్ని కుటుంబాలు దత్తత తీసుకుంటున్నారు చెప్పండి? మీరు కనీసం ఒక 2000 3000 కుటుంబాలన్నా దత్తత తీసుకోవాలా? మీరు తీసుకుంటున్నారా? చేస్తున్నారా? ఎందుకు ఈ పిచ్చి పనులు ఏంటి? ఎవరన్నా ధనవంతుడు ఉన్నాడు అనుకోండి, ఆ ధనవంతుడికి సేవా కార్యక్రమాలు ఆయన చేయాల్సింది చేస్తాడు. ఎందుకు ఒత్తిడి, ఎందుకు ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు ఎందుకు అని అడుగుతాం. ఇది రాజ్యాంగ విరుద్ధం కదా, చట్ట విరుద్ధం కదా. వాడు చేసుకోవాల్సిన పని వాడు చేస్తాడు. ఏంటి పిచ్చి పనులు ఏంటి? చేత కావట్లేదా? చేత కాకపోతే దిగిపోండి, దిగిపోండి. ఇదేంటి సచివాలయం ఉద్యోగుల పేర్లు నమోదు చేయడం ఏంటో, బంగారు కుటుంబాలు గుర్తించి వాళ్ళకి ఇది చేయడం ఏంటో, ఈ పద్ధతేనా ఇది? సంపద సృష్టిస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటే వచ్చిన సంవత్సరంలో 1,86,000 కోట్ల అప్పు ఎవడికి పెట్టారు? ఎవడికి పెట్టారు 1,86,000 కోట్లు? అప్పులు ఏమైనా కట్టారా మీరు? ఏం చేశారు 1,86,000 కోట్లు? ఏం చేశారని అడుగుతా ఉన్నాం. 1,86,000 కోట్లు, 3 లక్షల కోట్లు లాస్ట్ ఇయర్ బడ్జెట్, ఈ ఇయర్ 3 లక్షల కోట్లు. సరే, మీరు అనుకున్న దానికి ఆదాయం సరిగా 3 లక్షల కోట్లు ఆదాయం సరిగా రాలేదు అని చెప్పేసి అనుకుందాం. ఆ రెండింటిలో కలిపి కనీసం 3 లక్షలు, 3 లక్షలు, 6 లక్షల కోట్లు, 4.5 లక్షల కోట్లు అన్న వస్తుందిగా. ఆ 4.5 లక్షల కోట్లు ప్లస్ ఇదొక 2 లక్షల కోట్ల అప్పు, ఎంత? 6 లక్షల కోట్ల రూపాయలు ఏమైపోయినాయి? ఏదైనా అదే పది. 6 లక్షల కోట్ల రూపాయలు ఎవడికి పెట్టారు? ఎవడికి పెట్టారని అడుగుతున్నాం. ఇదే కాకుండా విజయవాడలో వరదలు వచ్చినప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్స్ కింద డొనేషన్స్ చాలా వచ్చినాయి. ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? సచివాలయం ఉద్యోగుల పేర్లు, వాళ్ళ పేర్లు నమోదు చేయడం ఏంది చండాలంగా? మినిస్టర్ల పేర్లు, ఎమ్మెల్యేల పేర్లు, తెలుగుదేశం కౌన్సిలర్ల పేర్లు, కార్పొరేటర్ల పేర్లు, వీళ్ళ పేర్లు నమోదు చేసుకోండి. నమోదు చేసి మీరు పోషించండి అయ్యా అని చెప్పండి. ఏంది ఇది? మీరే కదా ప్రజలా ఉన్న chandrababu నాయుడు గారు మిమ్మల్ని గెలిపిస్తాం, మాకు supersix ఇవ్వండి, మిమ్మల్ని గెలిపిస్తాం అని చెప్పి ప్రజలు అడిగారు మిమ్మల్ని. మీరు గెలవడానికి మీరు హామీలు ఇచ్చారా? మీరు గెలవడానికి మీరు ముగ్గురితో కలిసి హామీలు ఇచ్చి ఏంది దిక్కుమాలిన పనులేంటి? ఏంటి చూడడానికి చండాలంగా ఉంది, ఎవడన్నా వింటే నవ్వుకుంటాడు ఇది. సచివాలయం ఉద్యోగులకి అంటగట్టడం ఏంటి? అంటగట్టడం ఏంటని అడుగుతున్నాం. అక్కడే ఇన్ని కుటుంబాలు అంటే మా గుంటూరు జిల్లాలో, లేకపోతే అనంతపురం, రాయలసీమ, కర్నూలు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, పైన ఉత్తరాంధ్ర, పార్వతీపురం, మన్యం, ఇటు మొత్తం ఇంక ఇటు సైడ్ విశాఖపట్నం, ఇటు అన్నింటిలో కూడా ఎంతమంది ఉంటారు?
వీళ్ళేమో రాష్ట్రం అద్భుతంగా ఉంది, chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత మామూలుగా లేదు అని చెప్పేసి ఇవి తెలుగుదేశం పార్టీ నాయకులు, Kutami నాయకులు చెప్తా ఉంటారు. వీళ్ళకి అద్భుతంగా ఉందేమో, వీళ్ళు చేసిన ఘోరాలకి అక్రమాలకి 2014 రెండు వీరు చేసిన ఘోరాలకి అక్రమాలకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాళ్ళ మీద కేసులు పెడుతుంటే వీళ్ళు 2014 2019 to 24 నిద్రపోలేదేమో వీళ్ళు. వాళ్ళు ఇప్పుడు మన అధికారంలో ఉన్నామని చెప్పి నిద్రపోతా ఉండొచ్చేమో, వాళ్ళకి బాగుందేమో. ఒక సామాన్యుడి ప్రజకి కడుపు తరుక్కుపోతుంది. ఒక పంటకి గిట్టుబాటు ధరలు ఇవ్వలేకపోతున్నారు. రైతు భరోసా లాస్ట్ ఇయర్ లేదు, ఈ ఇయర్ లేదు. పంట నష్టపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇన్సూరెన్స్ చేయించేవాళ్ళు. ఆ ఇన్సూరెన్స్ ద్వారా పంట నష్టపోయిన తర్వాత ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాడు వచ్చి బీమా కింద డబ్బులు ఇచ్చేవాడు. పంటకి 50,000, 60,000, 70,000 కూడా వచ్చింది ఒక్కొక్కరికి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదే, క్రాప్ ఇన్సూరెన్స్ మేము చేయమని చెప్పేసి చెప్తున్నారే. ఏమన్నా విజనరీయా ఇది? ఆ క్రాప్ ఇన్సూరెన్స్ కూడా రైతులు చేయించుకోవాలి. రైతులకి ఏం తెలుసు? ఏ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు అడుగుతారు? వాడు నీకు అది లేదు ఇది లేదని చెప్పేసి ప్రభుత్వం కంట్రోల్లో ఉంటే ప్రభుత్వం మాట వింటారు. ఇప్పుడు వింటారా? నువ్వు కార్పొరేటర్ వాడు ఎవడైతే ఇన్సూరెన్స్ చేయించుకున్నాడో నువ్వు ఇప్పుడు వాడికి ఇవ్వకపోతే మా ప్రభుత్వం పరువు పోద్ది అని చెప్పేసి ప్రభుత్వం వాళ్ళు ఇప్పిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పించారు. ఇప్పుడు మీరు అది కూడా చేయట్లా. ఏం చేస్తా ఉన్నారు? ఇంకా సంపద సృష్టి అన్నీ ఇదే, ఆర్థిక లోటు పెరిగిపోతుంది, అన్నీ ఇదే. కానివ్వండి, మీకు ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉన్నారు, చేయండి, ఎంత దూరం చేస్తారో చూస్తారు కదా అందరూ. దేవుడు కూడా చూస్తా ఉన్నాడు, ప్రజలు కూడా చూస్తా ఉన్నారు. ప్రజలే దేవుళ్ళు. అవును, ప్రజాస్వామ్యంలో ప్రజలే దేవుళ్ళు, ప్రజలు ఇచ్చిందే తీర్పు. నిన్న సెల్యూట్ సినిమాలో ఒక డైలాగ్ చూశాను నేను. విశాల్ ఎప్పుడు సెల్యూట్ సినిమాలో ఒక్కడిస్తే అది కంప్లైంట్, ఓకేనా? 100 మంది ఇస్తే అది ఆర్డర్, ఓకేనా? 1000 మంది ఇస్తే అది ఆర్డర్. ఒకటిస్తే కంప్లైంట్, 1000 మంది ఇస్తే అది ఆర్డర్. మీ జిల్లాలో, మీ నియోజకవర్గంలో మీకు ఎదురవుతున్న సమస్యలు కానివ్వండి, ఏదైనా సరే మీకు రోజు అదే గుంతల్లో లేకపోతే అదే ఇదిలో వస్తామని చెప్పేసి చెప్పారు కదా, మేము రోడ్లు వేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పేసి కదా అధికారంలోకి వచ్చింది. అదందరూ కూడా ఒక్కడిస్తే కంప్లైంట్ అయ్యిద్ది, 1000 మంది ఇస్తే అది ఆర్డర్ అయ్యిద్ది, భయపడతారు, పని చేస్తారు, నిమిషాల్లో పడిపోద్ది. అందరూ కలిసి అయ్యా ఇట్లా చేద్దాం, మనం ఫైట్ చేద్దాం అని చెప్పి అందరూ కలిసి ఫైట్ చేస్తేనే కుదురుతుంది, లేదంటే లేదు, ఇంకంతే. ఏ ప్రభుత్వం ఉన్నా బొంగు, వైసీపీ ఉంటే చెప్పవా, వైసీపీ ఉంటే ఇది చేయవా కాదు, నాకు ఎవడైనా ఒకటే, ప్రజలకి అల్టిమేట్ గా న్యాయం జరగాలి, అల్టిమేట్ గా ప్రజలకి న్యాయం జరగాలి, అది సంగతి. ఎవడున్నా అంతే చేయాలి, ఓకేనా? మీకు కావాల్సిన సమస్యలు మీకున్న సమస్యలన్నీ కూడా మీరే నెరవేర్చుకోవాలి, ఓకేనా? ప్రజలు యూనిటీ is the strength అని చెప్పేసి మనకి చిన్నప్పుడు చెప్తా ఉంటారు. చిన్న చిన్న చీమలు కలిసి పెద్ద పెద్ద పావును చంపేసినాయి. ఏదంటే చీమలన్నీ ఏకమైతేనే ఒక పెద్ద రాజకీయ నాయకుడిని ఇప్పుడు మనం పని చేయించుకోగలం. ఆలోచించండి, కొంచెం బుర్ర పెట్టి, ఇంకా విజువలైజర్లో ఇంకా ఇది ఉండదు. Thank you for watching.